హాయ్, హలో, నమస్తే, welcome to today news. నేను మీ భాస్కర్ని. ఇంత గొప్పగా ఆదరిస్తున్నందుకు మా ఛానల్ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇలాగే మీ సపోర్ట్ కొనసాగాలని, ప్రతి ఒక్కరూ మా ఛానల్ని ఆదరించాలని, ఇది మన ఛానల్, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఓకే, ఈరోజు మార్నింగ్ న్యూస్ చూద్దాం ఒకసారి. నేటి సాక్షిలో వచ్చిన వార్తలు చూద్దాం. ముందర బీసీల లబ్ధియే లక్ష్యం, పార్టీ పరంగా స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు ఇస్తాం. నిన్న చెప్పుకున్నట్టుగానే అసెంబ్లీలో వాడి వేడిగా చర్చలు జరిగినాయి నిన్న. సో ఎస్సీ వర్గీకరణ ఒకటి, మన కులగణన రెండు, రెండింటి మీద చర్చలు జరిగినాయి. 42% రిజర్వేషన్లు ఇస్తామని నిన్న ప్రకటించిండ్రు. అందుకు ధన్యవాదాలు. 42% ఇస్తానందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ కూడా ఉన్నారు. ఎస్సీ వర్గీకరణ చేస్తామని కూడా తీర్మానం చేసిండ్రు నిన్న. మధ్యతరగతి ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తాం, ప్రజల సొమ్ము ప్రజల చేతికే అనేదే మా నినాదం. ఢిల్లీ నుంచి రూపాయి పంపితే గ్రామాలకు 16 పైసలే చేరుతుంది. 10 ఏళ్లుగా కేంద్ర ప్రభుత్వంపై ఎలాంటి ఆరోపణలు, అవినీతి ఆరోపణలు లేవని మోడీ స్పష్టం చేస్తున్నారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ప్రధానమంత్రి మోడీ ఈరోజు ప్రయాగరాజ్ పోతుండు, 11, 11:30 మధ్యలో పోతాడు. ప్రయాగరాజ్ పోయి కుంభమేళ జరుగుతుంది ఇక, అందులో పరంగా త్రివేణి సంగంలో స్నానం చేస్తాడు. ఈరోజు ప్రయాగరాజ్ పోతుండు. టీజీపీఎస్సీ గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలకు మార్గం సుగమం, త్వరలో ఫలితాలు వస్తాయంట. ఫిరాయింపుదారులకు షాక్, ఇది మనం చెప్పుకున్నాం వార్త ఆల్రెడీ. ఫిరాయింపుదారులకు నోటీసులు జారీ చేసిండ్రు. 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారిన తెలుసుగా, పార్టీ మారిన వారికి అసెంబ్లీ కార్యదర్శి నోటీసులు పంపించిండు. 1,50,00,000 మందికి ఉపాధి హామీ కార్మికుల తొలగింపు ఒకసారి చూద్దాం. ఇది ఒకటి పాపం ఎస్ఐ శ్వేత దారుణంగా చనిపోయింది. పాపం ఎస్ఐ శ్వేత విధులకు హాజరయ్యేందుకు వెళ్తూ మృత్యువాత. బ్యాంకు ఉద్యోగి బైక్ను తప్పించబోయి ప్రమాదానికి గురి. హెల్మెట్ పెట్టుకున్నా చావును తప్పించుకొని బైకర్ సీటు బెల్ట్ పెట్టుకోలేక మృత్యువాత పడ్డ ఎస్ఐ. ఇటు పోలీస్ డిపార్ట్మెంట్లో అటు బ్యాంకు ఉద్యోగులు విషాద ఛాయలు. వాహనాలు ఆపొద్దు, అటవీ చెక్ పోస్టుల వద్ద రాత్రి అటవీ శాఖ చెక్ పోస్టుల వద్ద రాత్రి రాకపోకలకు గ్రీన్ సిగ్నల్ అడ్డుకోవద్దని పీసీసీఎఫ్కు మంత్రి కొండా సురేఖ ఆదేశం. రాత్రి 9 నుంచి మార్నింగ్ 6, 7 దాకా అదే ఫారెస్ట్ అక్కడ ఎక్కడ నిర్మల్ దగ్గర ఖానాపూర్ అటు సైడు ఫారెస్ట్ కదా, నైట్ నుండి మార్నింగ్ ఆపొద్దని, ఎందుకనంటే అంటే ఇబ్బందులు అవుతున్నాయట, నైటు ఆపొద్దని మంత్రి కొండా సురేఖ ఆదేశం అట.
లేడీ కిలాడి స్మగ్లర్లతో కలిసి నోట్ల కట్టల స్వప్న విహారం చేస్తున్న వైనం. నిజామాబాద్ ఎక్సైజ్ శాఖ ఎన్ఫోర్స్మెంట్ విభాగంలో ఓ మహిళా అధికారి భాగవతం. అయితే ఇక్కడ 1,50,00,000 మంది ఉపాధి హామీ కార్మికులు తొలగింపని జాబ్ కార్డ్స్ రిజిస్ట్రేషన్ అని చెప్పినాం కదా. అసలు కారణం ఏంటంటే నకిలీ తప్పుడు జాబ్ కార్డులు, మళ్ళీ ప్లస్ ఏంటంటే వలస పోయిన కార్మికులది, వలస పోయిన కుటుంబాలు, ఇంకొకటి ఏంటంటే మన విలేజ్ గ్రామాలలో పట్టణాల్లో విలీనం చేయడం. అవి ఆ కారణాల పరంగా 1,55,00,000 మంది కార్డ్స్ తొలగించాలట. నిన్న కులగణన సర్వేకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది. ధూమపానం, గుట్కాలతో క్యాన్సర్, వాటికి దూరంగా ఉండడమే మేలు. సిగరెట్లు తాగడం, గుట్కాలు తినడం వల్ల క్యాన్సర్ వస్తుందని ఎప్పటి నుండో ఆల్రెడీ సినిమాలలో కూడా ప్రకటనలు ఇస్తుండ్రు, పెద్ద పెద్ద ప్రకటనలు ఇస్తుండ్రు. ఆల్రెడీ అందరూ తెలిసిందే. కానీ మానుకుంటారా మానుకోరా అనేది వాళ్ళ చేతులు ఉంటుంది. మనం చెప్పైతే చెప్తున్నాం, ప్రతిసారి చెప్తూనే ఉన్నాం. కానీ అది అలవాటు పడ్డారంటే జర కష్టమేనట. నేడు ఢిల్లీలో ఎలక్షన్స్ ఉన్నాయి. మొన్నటిదాకా ప్రచారంతో ఆ పార్టీ ఈ పార్టీ అన్ని పార్టీలు ప్రచారంతో ఉర్రూతూగించినాయి. ఈరోజు ఎలక్షన్స్ ఉన్నాయి. మొత్తం ఢిల్లీలో అసెంబ్లీ స్థానాలు 70 ఉంటాయి. ఆ 70కి ఈరోజు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. సింగరేణి వారసులను అరిగోస పెడుతున్న రేవంత్ రెడ్డి సర్కార్. అంటే సింగరేణి కుటుంబాల్లో అయితే వాళ్ళ వారసులకు ఉద్యోగాలు ఇవ్వకుండా, వాళ్ళ కొడుకులకు కానీ పిల్లలకు కానీ ఎవరికి ఉద్యోగాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుందని, రేవంత్ సర్కార్ రెడ్డి ఇబ్బంది పెడుతుందని నిన్న ఒకటి ఫిర్యాదు చేసిండు. ఈ నాయకులు చెప్తున్నారు సింగరేణి నిండా ముంచింది కేసీఆర్, కవిత, టీబీజీకేఎస్ నాయకులు. సింగరేణి నిండా ముంచిందే కేసీఆర్, కవిత అని చెప్తుండు. నిన్న మున్సిపాలిటీలో జిల్లా కలెక్టరు మందమరి మున్సిపాలిటీలో మన జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ ఆకస్మిక పర్యటన చేసిండు. ఎన్హెచ్ఎం కొలువులు క్రమబద్ధీకరణ కలగానే మిగిలిపోతాయని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజేష్ ఖన్నా డిమాండ్ చేస్తుండు. తమ ఉద్యోగాలను క్రమబద్ధీకరించాలని, రెగ్యులరైజేషన్ చేయాలని చెప్తుండు. గుడిని ధ్వంసం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. ఎక్కడంటే రామడుగు మండలంలో కుక్కరకుంట గ్రామంలో కులదైవాన్ని బీరప్ప దేవాలయాన్ని ధ్వంసం చేసిందట. ఆ ధ్వంసం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని చెప్తుండ్రు. జనాభా లెక్కలపై కాంగ్రెస్ ప్రభుత్వం కాకి లెక్కలు, అస్తవ్యస్తంగా కులగణన. బేడబుడగ జంగం రాష్ట్ర అధ్యక్షుడు వేణు చెప్తుండ్రు, జనాభా లెక్కలు అస్తవ్యస్తంగానే ఉన్నాయి.
ప్రజాధనాన్ని బీఆర్ఎస్ దుర్వినియోగం చేసింది. డబుల్ బెడ్రూమ్ ఇల్లును పరిశీలించిన ప్రణవ్ హుజూరాబాద్లో జమ్మికుంటలో నిరుపయోగంగా డబుల్ ఇల్లు, 10 ఏళ్ల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఎందుకు పంచలేదు? కేంద్ర బడ్జెట్లో తెలంగాణ తీవ్ర అన్యాయం జరిగిందని ఎంపీగా బండి సంజయ్ హుజూరాబాద్కు నిధులు తేవడంలో విఫలం చెందారని, అట్లనే జమ్మికుంట ఉప్పల్ రైల్వే స్టేషన్కు అభివృద్ధికి సహకరించాలని ప్రణవ్ నిన్న పరిశీలించి డబుల్ బెడ్రూమ్ పరిశీలించి చెప్పిండు. ఖబర్దార్ తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్. ఈ గన్నేరు జంగంపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు వంశీకృష్ణారెడ్డి మాట్లాడుతూ తీన్మార్ మల్లన్న తన స్వార్థ ప్రయోజనం కోసం ఒక రెడ్డి సామాజిక వర్గాన్ని రెడ్డి సామాజిక వర్గంపై అనుచిత వ్యాఖ్యలు చేస్తుండని చెప్తుండు. ఇది సామాన్యుల బడ్జెట్ అని మండల అధ్యక్షుడు బెజ్జింగ్ మండల అధ్యక్షుడు కొలిపాకరాజు చెప్తుండు. రెడ్డి సంఘాన్ని కించపరిచేలా మాట్లాడితే తగిన గుణపాఠం చెబుతాం. నిన్న బెజ్జింగ్ మండలంలో రెడ్డి చేసే ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రెడ్డి సంఘాన్ని ఒక్కడే రెడ్డి సామాజిక వర్గాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నాడని తీన్మార్ మల్లన్నపై చర్యలు తీసుకోవాలని వారు వినతి పత్రం ఇచ్చిండ్రు. డబుల్ బెడ్రూమ్లు రంగాపూర్ గ్రామస్తులకే ఇవ్వాలి. ప్రణవ్ బాబు డబుల్ బెడ్రూమ్లను సందర్శించడం హాస్యాస్పదం, పేదలకేనని హైకోర్టులో రిట్ పిటిషన్ నడుస్తుంది. రంగాపూర్ మాజీ సర్పంచ్ బీజేపీ జిల్లా కార్యదర్శి బింగ్ కరుణాకర్ చెప్తుండు. జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుంది. ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామ స్థాయిలో అభివృద్ధి జరుగుతుందని జిల్లా కలెక్టరు ప్రావీణ్య అభిప్రాయపడ్డారు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను కలవనున్న ఉమ్మడి జిల్లా నేతలట గద్వాల. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం మేరకు జూపల్లి కృష్ణారావు ఆధ్వర్యంలో వేసవి కాలం దృష్టిలో ఉంచుకొని పాలమూరు రైతులు వాళ్ళ ప్రజల వాళ్ళ శ్రేయస్సు దృష్టిలో ఉంచుకొని సాగునీటి కోసమై కృష్ణానది నుండి నీటిని విడుదలయ్యాలని కర్ణాటక ముఖ్యమంత్రిని కలవనున్నారు రేపు. మావోయిస్టులు విడుదల చేసిన లేఖ కలకలం. ఇక్కడ మహబూబాబాద్లో అక్కడ మహబూబాబాద్లో ఆజాంజాహి మిల్లు కార్మికులకు సంబంధించిన భూములను కొంతమంది వ్యక్తులు అమ్ముకుంటున్నారని మహబూబాబాద్ వరంగల్ డివిజన్ కమిటీ కార్యదర్శి వెంకటేష్ పేరుతో ఒక లేఖ విడుదల చేసింది. 41 కేజీల గంజాయి పట్టివేత ఎక్కడంటే హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలో జరిగింది. ఎస్ఐ శివకృష్ణ సిబ్బంది వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో ఇద్దరు అనుమానాస్పదంగా కనబడితే వారిని విచారిస్తే 41 కిలోల గంజాయి. లేడీ కిలాడి ఒకసారి చూద్దాం. ఇది గంజాయి ప్లేడరపు నందిపేట పోలీసులకు చిక్కి 2.5 కిలోల గంజాయితో ఆదివారం రోజు అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. అయితే ఇంకొక నిజం ఏంటంటే ఇప్పటివరకు నిజామాబాద్ జిల్లాలో గంజాయి బడాచోర్, గంజా పెడర్ అప్పు అండ్ కంపెనీ అని మీడియాతో పాటుగా నిజామాబాద్ ఉభయ జిల్లాలో ప్రజలు ఊహించారు. కానీ ఇక్కడ ఊహించని మరో దందా బయటపడింది. ఎక్సైజ్ శాఖ ఎన్ఫోర్స్మెంట్లో పనిచేస్తున్న ఒక లేడీ అధికారి తన నమ్మకస్తుడైన ఎన్ఫోర్స్మెంట్లో పనిచేస్తున్న కానిస్టేబుల్ హమీద్ ద్వారా ఈ అప్పు గ్యాంగ్ను లీడ్ చేస్తున్నట్లు ఆ శాఖలో పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అని ఈ ఏంటి డబ్బుల ఆశ కోసము ఈ రహస్య దందాకు సంబంధించి నేటి సాక్షి రిపోర్టరు ధైర్యంగా స్ట్రింగ్ ఆపరేషన్ చేసి మ్యాక్సిమం కొన్ని రహస్యాలు బయటకు తీసుకొచ్చిండు. అయితే ఏంటంటే కొన్ని నెలల క్రితం ఈ గంజాయి దందా అప్పు ఎన్ఫోర్స్మెంట్ కానిస్టేబుల్ హమీద్కు ఒక కారు బహుమతిగా ఇచ్చారని సమాచారం. ఎన్ఫోర్స్మెంట్ కానిస్టేబుల్ హమీద్ కారును తన పేరుపై కాకుండా తన బావమరిది పేరుతో తీసుకున్నట్లు సమాచారం. 4 నెలల క్రితం గంజాయి ప్లేడరు అప్పు హమీద్ గిఫ్ట్గా ఇచ్చిన కారులోనే 6 కేజీల గంజాయితో నిజామాబాద్ 2 టౌన్ పోలీసులకు పట్టుబడడం జరిగింది. దీంతో అడలిపోయిన ఎన్ఫోర్స్మెంట్ కానిస్టేబుల్ హమీద్ కారు యజమాని బావమరిది అని తెలిస్తే కేసు తన మెడకు చుట్టుకుంటుందని భయంతో అక్కడికి ఆగకుండా ఒకవేళ పోలీసులు కనుక తీగలాగితే తన బాస్ మహిళాధికారి మెడకు చుట్టుకునే అవకాశాలు లేకపోలేదని భయపడి ఒక మధ్యవర్తి ద్వారా పైరవి చేయించుకుని కారు యజమాని పేరు బయటకు పొక్కకుండా జాగ్రత్త పడినట్లు తెలుస్తుంది. అప్పును అరెస్ట్ చేసిన పోలీసులు 6 కేజీల గంజాయితో పాటు ప్రాపర్టీ సీజ్ కింద కారు సైతం స్వాధీనం చేసుకోవడం జరిగింది. పగలు అధికారులుగా, రాత్రి అక్రమ వ్యాపారులుగా చలామణి అవుతున్న వీరికి సంబంధించి మరికొన్ని మూలాలను వెతికి చూస్తే గత సంవత్సరం కామారెడ్డిలో ఒక ఇన్ఫార్మర్ ద్వారా సిద్దిపేటకు చెందిన అల్ఫోజలం వ్యాపారిని 10 కేజీల అల్ఫోజలం సరుకు కావాలని అట్టి సరుకును కామారెడ్డికి తీసుకురావాల్సిందిగా ఇన్ఫార్మర్ ద్వారా అల్ఫోజలం స్మగ్లర్కు సరుకు ఆర్డర్ ఇచ్చారు. తను కామారెడ్డిలో కాకుండా నిజామాబాద్లో 10 కేజీల అల్ఫోజలం డెలివరీ ఇస్తానని సిద్దిపేటకు చెందిన స్మగ్లర్ అనడంతో పక్క ప్రణాళిక ప్రకారం కామారెడ్డిలో పార్టీ క్యాష్తో రెడీగా ఉన్నారని కామారెడ్డిలో అల్ఫోజలం డెలివరీ ఇస్తే స్పాట్ క్యాష్ దొరుకుతుందని ఇన్ఫార్మర్ ద్వారా నమ్మబలికించి సదరు స్మగ్లర్ను 10 కేజీల అల్ఫోజలంతో పాటు కామారెడ్డికి పిలిపించి కామారెడ్డి వచ్చిన వెంటనే సదరు అల్ఫోజలం స్మగ్లర్ నుండి 10 కేజీల అల్ఫోజలం సరుకు స్వాధీనం చేసుకున్నారు. తన తప్పును కప్పుపుచ్చుకునేందుకు తన గురించి, తన దందా గురించి తెలిసిన వారు తనపై మీడియాకు ఉప్పొందించారని, ఇందుకు కొందరు కింది స్థాయి సిబ్బందిని బాధ్యులుగా పేర్కొంటూ వారిపై పై అధికారులకు రిపోర్ట్ రాస్తారని బెదిరింపులకు గురి చేయడం కోసం మెరుపు చేసే దందాలు చేస్తున్నారు. అది తెలియంగానే నా మీద ఏదో పగబట్టిల్లు, నన్ను ఏదో చేస్తా అని ఇలా చేస్తున్నాని ఒక పై అధికారులకు రిపోర్ట్లు ఇవ్వడం. జగిత్యాల జిల్లాలో ఎస్ఐ మృతి చెప్పుకున్నాం కదా. గొల్లపల్లి మండలం చిలకోడు వద్ద కారును ద్విచక్ర వాహనం రెండు ఢీకొనట్లో డీసీఐలో పనిచేస్తున్న శ్వేత ద్విచక్ర వాహనదారుడు దుర్మరణం.
కారు అతివేగంగా ఉండడంతో ప్రమాదం. శ్వేత డీసీఆర్బీలో జగిత్యాల పనిచేస్తున్న శ్వేత గతంలో కోరుట్ల, వెల్గటూరు, కథలాపూర్, పేడపల్లి ఎస్ఐ కూడా పనిచేసింది. రోడ్ల మీద వెళ్ళేటప్పుడు అన్నలు కానీ అక్కలు కానీ ఎవరైనా సరే కానీ రోడ్ల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించాలి. ఎందుకనంటే ఇప్పుడు చూస్తున్న యువతను చూస్తే అసలు వాళ్ళు పోయే పోడు చూస్తే భయం వేస్తుంది. ఎంత ర్యాష్ అవుతున్నారు తెలుసా రోడ్ల మీద, ఎంత ర్యాష్ అవుతున్నారు. మరి వాళ్ళ ఇప్పుడు ఏదో బయటకు పంపించవచ్చు, అమ్మ నాన్న పంపించలో లేకపోతే వాళ్ళ సొంత పనుల కోసం పోతున్నారు, ఎట్లా పోతున్నారు. కానీ మరి డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త నాన్న అని చెప్పాలి. అక్కడ చెప్పేటోళ్ళు ఉన్నారు కానీ వీళ్ళు కూడా వినట్లేదు. కానీ చాలా మట్టుకు రోడ్డు యాక్సిడెంట్లు అనేది ఎన్నిసార్లు ఎన్ని సందర్భాలు అంటే వివిధ రకాల సందర్భాలు ఎన్నిసార్లు జరిగినా కూడా మనం చూస్తున్నాం. అరే పాపం ఇట్లా అట్లా అని చర్చించుకుంటున్నాం. కానీ మళ్ళీ మర్చిపో వెళ్ళాలి. కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. హెల్మెట్ ఖచ్చితంగా తప్పనిసరి ధరించాలి. హెల్మెట్ అనేది ఈ రోజులలో చాలా ముఖ్యం. బాడీలో ఎక్కడ ఫ్రాక్చర్ అయినా ఎక్కడైనా సో ఏదో ప్రయత్నాలు చేయొచ్చు, కానీ తలకు తగిలితే మాత్రం ఏ ప్రయత్నం చేయరాదు. అందువలన హెల్మెట్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపిన బీసీసీఎల్ అధ్యక్షులు కోరుట్ల. అయితే తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సందర్భంగా బీసీ కులగణన చేపడతామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. హామీ ఇచ్చిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కులగణన చేపట్టడానికి కృతజ్ఞతలుగా వెంకటేష్ గౌడ్ 1,00,000 డప్పులు వేల గొంతుల ప్రదర్శన పోస్టర్ ఆవిష్కరణ. ఇక్కడ ఇది పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం అంబేద్కర్ చౌరస్తా వద్ద నిన్న పోస్టర్ ఆవిష్కరణ చేసిండ్రు. My Vemulawada charitable trust ఆధ్వర్యంలో అన్నదానం. ఈ my charitable trust Vemulawada అనేది దాతల సహకారంతో 1383 రోజులు కనుక అన్నదానం పెడుతుండ్రు. సో నిన్న కూడా 150 మంది ప్రజలకు భక్తులకు అన్నదానం చేసిండ్రు. ఆర్థిక సహాయం అందజేత. అయితే జగిత్యాల జిల్లా వెల్గటూరు మెంట లక్ష్మి అనారోగ్యం కారణంగా చనిపోతే బాలగణేష్ యూత్ సభ్యులు 200 రూపాయలు సహాయం చేసిండ్రు. వేములవాడల ప్రమాదాలు జరుగుతున్న పట్టణ అధికారులు పడిందో పెద్ద గుంత, పడితే దొరకదు బొక్క. పట్టణంలోని రామందిరం వీధి రోడ్డు చూస్తుంది. నిజంగా ఒకసారి అధికారులు ఒకటి చూడండి, కొద్దిగా దారుణంగా ఉన్నాయి కొద్దిగా. ఎట్లా పోతారో ఎట్లా వస్తారో చూడాలి. ఎస్ఐ శ్వేతకు ఘన నివాళి జగిత్యాల. పెట్రోల్ కలకలం. జగిత్యాల పట్టణంలో కొత్త బస్టాండ్ చౌరస్తాలో భారత్ పెట్రోల్ బంకులో సురేష్ అనే వెహికల్ 100 రూపాయలు పెట్రోల్ వేయించుకున్నాడు. కొంత దూరం వెళ్ళేసరికి బండి ఆగిపోయింది. దీంతో మోసపోయాని తెలుసుకున్న సురేష్ మళ్ళీ పెట్రోల్ బంక్ అడిగితే సరిగ్గా పోసామని సమాధానం చెప్పిందట. మరి అదేం మోసమో అదేం కథనో అక్కడ ఉన్న అధికారులు చూడాలి. ఇవి ఈరోజు నేటి సాక్షి వచ్చిన ప్రధాన వార్తలు. ధన్యవాదాలు.